Hi friends, welcome back to మీ Chinni తో మీ సీరియల్ సిరదాలు. ఈరోజు మనం ChinniSerial గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, Chinni పరిగెత్తుకుంటూ పీటీ ఉషా టీచర్ దగ్గరకు వస్తుంది. అమ్మా అమ్మా అంటూ పీటీ ఉషాను పిలుస్తుంది. అలా పిలుస్తుంటే అప్పుడు ఉషా అంటుంది, మళ్ళీ మొదలు పెట్టేశావా నువ్వు ఇక అమ్మ జపం అంటుంది. కాదు టీచర్, సారీ టీచర్ అని అంటుంది. మరేంటి ఏంటి ఇప్పుడు అంత హడావుడిగా పరిగెత్తుకుంటూ వస్తున్నావేంటి అని అంటుంది. అదేం లేదు టీచర్, మొన్న రౌడీలు వచ్చారు కదా టీచర్, ఆ రౌడీలు మళ్ళీ వచ్చారు, మన స్కూల్ బయట ఉన్నారు టీచర్ అని అంటుంది. వచ్చారా, అయితే నా చేతుల్లో వాళ్ళు చస్తారు అని అంటుంది. ఉండు చెబుతా అంటూ వెళ్ళబోతుంది. అలా వెళ్తుంటే ఆగండి టీచర్, ఆగండి టీచర్, వద్దు టీచర్, ఇప్పుడు కానీ వాళ్ళు స్కూల్ లోపలికి రావట్లేదు, బయటే ఉన్నారు, ప్రిన్సిపల్ మేడం సెక్యూరిటీని పెంచింది కదా, అందుకనే వాళ్ళు ఇప్పుడు లోపలికి రారంట, నైటు మీ ఇంటికి వచ్చి ఆ ఉషా టీచర్ అంతు తేలుస్తాను అని అనుకుంటున్నారు టీచర్ అని అంటుంది. అవునా, అయితే రాని, నా చేతిలో అప్పుడు ఉంటుంది అయితే అని అంటుంది. వద్దు టీచర్, అలా చేయమాకండి టీచర్, వద్దు టీచర్, నాకెందుకో భయంగా ఉంది టీచర్, మీరు ఎక్కడికైనా వెళ్ళండి టీచర్, మీ ఫ్రెండ్స్ ఇంటికి కానీ లేదా మీ బంధువుల ఇంటికి కానీ ఎవరొకరి ఇంటికి వెళ్ళండి టీచర్, నాకు చాలా భయంగా ఉంది టీచర్ అని అంటుంది. Chinni నువ్వు భయపడకు, ఎందుకు అలా భయపడతావు, వాళ్ళ చావు కోసం వాళ్లే వస్తానంటున్నారుగా నా దగ్గరికి, రాని అప్పుడు చూస్తాను వాళ్ళ సంగతి అని అంటుంది. ఇక్కడతో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే, ఉష స్కూటీ వేసుకొని జ్యూస్ తాగుదామని జ్యూస్ షాప్కి వెళ్తుంది. జ్యూస్ షాప్కి వెళ్ళి ఒక జ్యూస్ తాగుతూ ఉంటుంది. అయితే అప్పుడు హరి తన అసిస్టెంట్ను కూడా తీసుకొని వెంట పెట్టుకొని ఉషా కూర్చున్న పక్కన చైర్ వేసుకొని కూర్చుంటాడు. కూర్చుంటే అప్పుడు ఉష అతన్ని చూసి అంటుంది, ఏంటి లాయర్ ఉద్యోగం ఎప్పుడు మానేశావు, పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేస్తున్నావేంటి అని అంటుంది. అప్పుడు హరి అంటాడు, నేను లాయర్ ఉద్యోగం మానేయలేదు, పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేయడం ఏంటి, నేను లాయర్ పనే చేసుకుంటున్నాను అంటాడు. మరేంటి ఆ చేతిలో ఆ పేపర్లు పోస్ట్ మ్యాన్ లాగా అని అంటుంది. ఇవి పేపర్లు కాదు, లవ్ లెటరు అంటాడు. లవ్ లెటరా, సోది లేకుండా సుత్తి లేకుండా 3 ముక్కల్లో చెప్పు, నాకు అంత టైం లేదు అంటుంది. అప్పుడు మనసులో I love you అనుకుంటూ ఉంటాడు. బయటికి రా, ఏంటి నసుగుతున్నావు, ఆ చెప్పేదేదో బయటికి చెప్పు అని అంటుంది. ఈలోపు పక్కన ఆ జ్యూస్ షాప్లో నేను ముందు ఆర్డర్ ఇచ్చాను, నువ్వు తీసుకుంటావు ఏంటి అని ఒక నలుగురు ఐదుగురు గొడవ పడుతూ ఉంటారు. ముందు వచ్చింది నేను, ముందు ఆర్డర్ ఇచ్చింది నేను, నువ్వు తీసుకున్నావు, ఇది నేను ఇచ్చాను ఆర్డరు అని అనుకుంటూ వాళ్ళు గొడవ పడుతూ ఉంటారు ఇలా పక్కనే. అయితే ఈలోపు ఉష అంటుంది, ఏంటో తొందరగా చెప్పి చావు, నాకు వినే అంత టైం లేదు అని అంటుంది. అప్పుడు చెప్పబోతుంటే ఆ పక్కన వాళ్ళు గొడవాడుకుంటూ వాడి చేతిలో ఉన్నటువంటి జ్యూసు హరి మీద పడిపోతారు. హరి మీద పడిపోయేపాటికి వాడు కోపంగా వాళ్ళని తిడుతూ ఉంటాడు. ఇలా ఇలా తుడుచుకుంటూ కోపంగా తిడుతూ ఉంటాడు. అలా తిడుతూ ఉండే లోపల ఈ ఉష స్కూటీ వేసుకొని వెళ్ళిపోతుంది. ఈ గొడవ పడి ఇటు తిరిగి చూసే లోపల ఉషా వెళ్ళిపోతూ ఉంటుంది. అయ్యో ఉషా, ఈసారి కూడా మిస్ అయ్యావా, నేను చెప్దాం అనుకున్నాను మిస్ అయిపోయావు అనుకుంటూ అనుకుంటూ ఉంటాడు. ఇక్కడతో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే సరళ కాలిపోయినటువంటి 25 లక్షల చెక్కును చూసుకుంటూ ఇలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో 25 లక్షలు డబ్బులు కాలిపోయినాయే, బంగారం లాంటి చెక్కు కాలిపోయింది, నేను బంగారం కొనుక్కుందాం అనుకున్నాను, బంగారం కొనుక్కోవడానికి లేకుండా పోయిందే అని ఇలా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతుంటే ఈలోపు హరి తన అసిస్టెంట్ని తీసుకొని ఇంటి ముందు గుమ్మంలోకి వస్తాడు, నడుచుకుంటూ వస్తాడు. అప్పుడు సరళ చూస్తుంది, వీడేంటి ఇలా ఉన్నాడు, పూల పూల చొక్కాలు వేసుకొని జాతరలో తిరిగే వాళ్ళలాగా అని అనుకుంటుంది మనసులో. అప్పుడు హరి వచ్చి, ఏంటక్క ఏంటి బాధపడుతున్నావు, ఏడుస్తున్నట్టున్నావు, ఏమైందక్క అంటాడు. ఏమైందేంటి, ఏం చెప్పను, 25 లక్షల రూపాయల చెక్కు కాలిపోయింది, దీన్ని ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తున్నాను, బాధపడుతున్నాను అంటాడు అని అనిద్ది. అప్పుడు హరి కూడా, నాకు కూడా చాలా బాధగా ఉందక్క అంటాడు. నీకెందుకు బాధ అంటుంది. నాకెందుకంటే నేను ప్రేమలో పడ్డానక్క అంటాడు. ఏంటి నువ్వు ప్రేమలో పడ్డావా అని అంటుంది. ఈ వయసులో నీకు ఇదేం పోయే కాలం అంటుంది. అదేంటక్క ప్రేమలో పడ్డం తప్ప ఏంటి, లేకపోతే ఏంటి నువ్వు నీ అవతారం ఆ పూల చొక్కాలు అయ్యి నాకు కనిపిస్తే కనిపించావు గాని ఇలా రోడ్డు మీద తిరగమాక కుక్కలు కరిచేస్తాయి నిన్ను అని అంటుంది. అదేంటక్క అలా అంటావు అంటాడు హరి. ఎంతకీ ఆ అభాగ్యురాలు ఎవరో, నువ్వు ప్రేమించిన అభాగ్యురాలు అంటుంది. ఎవరో ఏముంది, ఉషా అంటాడు.
ఉషానా? ఉషా అయితే నువ్వు ప్రేమిస్తున్నావని చెప్పావంటే నీ మగ్గులు ఎరగొట్టిద్ది, ఆ మాట చెప్పమాక ఎల్లు, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అంటుంది. సరేనని ఇక అదేంటి అక్క అని చెప్పి సరళ లోపలికి వెళ్ళిపోతుంది. అదేంటి అక్క ఎలా అంటుందేంటి అని హరి అనుకొని హరి కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే నాగవల్లి మెడ మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎర్రగా అయిపోతుంది. ఎర్రగా అయిపోతే వేడి నీళ్లతో కచ్చీపుతో ఇలా ఇలా కాపడం పెట్టుకుంటూ ఉంటుంది. అలా కాపడం పెట్టుకుంటూ ఉంటే నాగవల్లి వాళ్ళ అక్క, ఏమైంది చిన్నమ్మాయి అలా ఉంది మెడ అని, మెడ ఏంటి అలా ఉంది అని అంటుంది. ఏం లేదక్క మెడ పట్టేసింది నాకు అని అంటుంది. ఇది పట్టేసినట్టుగా లేదమ్మాయి, ఎవరో కొట్టినట్టుంది, ఏంటి ఆ మెడ అలా ఉంది, పట్టేస్తే ఇలా ఉండదే, ఇదిగో కమిలినట్టు ఇలా ఉంది అని అంటుంది. అప్పుడు నాగవల్లి కోపంగా, నన్నెవరు కొడతారక్క, నన్ను కొట్టే మగాడే ఉన్నాడా, నన్నెవడు కొట్టాడు అని. అవునులే, నిన్ను కొట్టే మగాళ్ళు ఎవరుంటారు, ఏమో మగోళ్ళు కొట్టకపోతే ఆడోళ్ళు కొట్టుండొచ్చు కదా అని అంటుంది. అప్పుడు నాగవల్లి ఉషాను గుర్తు చేసుకుంటుంది. ఉషాను గుర్తు చేసుకొని ఆ మెడ పిసికింది, ఆ వాష్రూమ్లో నుంచి బయటకు పంపించింది, తోసేసింది, అదంతా గుర్తు తెచ్చుకొని, అక్క నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అసలు నువ్వు అని అంటుంది. అదేంటమ్మాయి అలా అంటావు, నువ్వు ప్రతి దానిలోనూ వేలు పెట్టి అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటావుగా, వాళ్ళు ఎవరైనా ఇట్ట చేశారేమో అని అనుకున్నాను, అయినా నేను ఏ విషయంలో తలదూర్చాను, ఏ విషయంలో తలదూర్చాను అని అంటుంది. అప్పుడు మనసులో వాళ్ళ అక్క అనుకుంటుంది, నాకు మరిది గారికి మధ్యలో వచ్చి అన్నీ డిస్టర్బ్ చేస్తూ ఉంటావు కదా, అలాగే ఎవరినో ఏదో కెలుకుంటావు, వాళ్ళు తన్ని ఉంటారులే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోపో, నువ్వు కాపడం పెట్టొద్దు, ఏం పెట్టొద్దు, నేనే పెట్టుకుంటాను వెళ్ళు అని అంటుంది. అప్పుడు సరే అయితే నెమ్మదిగా పెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక్కడతో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే సత్యం బాబు వాళ్ళ ఇంటికాడ Chinni, లోహిత, చందు ముగ్గురు కూర్చొని చదువుకుంటారు. ముగ్గురు కూర్చొని చదువుకునేటప్పుడు Chinni కి ఉషా టీచర్ గుర్తొస్తుంది. హోంవర్క్లు చేసుకుంటూ ఉంటుంటే ఉషా టీచర్ గుర్తొచ్చి, అమ్మో ఈరోజు ఈ నైటు అమ్మనే రౌడీలు వస్తామని చెప్పారు అమ్మ దగ్గరికి, అమ్మనేమైనా చేసుంటారు, అమ్మకేమన్నా అయ్యిందేమో, నేను ఎలాగైనా సరే అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని మనసులో అనుకుంటుంది. కానీ నేను వెళ్తున్న సంగతి ఎవరికీ తెలియకూడదు, ఎవరికీ తెలియకుండా వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకొని బుక్స్ అన్నీ మూసేస్తుంది. బుక్స్ అన్నీ మూసేసి బ్యాగ్ పక్కన పెట్టడానికి పైకి లేచి వెళ్ళబోతుంది. వెళ్ళిపోతుంటే చందు అంటాడు, ఏంటి Chinni అప్పుడే అయిపోయిందని హోంవర్క్ అంటాడు. అయిపోయింది చందు నా హోంవర్క్ అని అంటుంది. సరే అయితే ఎల్లు అని అంటాడు. నెమ్మదిగా బ్యాగ్ పక్కన పెట్టేసి నెమ్మదిగా ఎవరికి కనపడకుండా బయటకు వస్తుంది Chinni. బయటకు వచ్చేటప్పుడు సత్యం బాబు అప్పుడే షాప్ మూసి ఇంటికి వస్తాడు గేట్లు తీసుకొని. గేట్లు తీసుకొని రావటం Chinni చూసి అక్కడ చెట్ల మధ్యలో దాంకొని ఉంటుంది సత్యం బాబు కనపడకుండా. ఆ సత్యం బాబు లోపలికి వెళ్ళిపోయాక Chinni ఉషా టీచర్ ఇంటికి వెళ్తుంది. ఈలోపే ఉషా టీచర్ ఇంటికాడ 5-6 రౌడీలు వచ్చి తలుపులు కొడుతూ ఉంటారు. అయినా సరే వీళ్ళకి వినపడదు. ఉషా టీచర్ ఏం చేస్తుంది, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చెవులో పాటలు వింటూ ఉంటుంది. వాళ్ళ ఆంటీ, అమ్మా నేను టమాటా పప్పు చేయనా బంగాళదుంప చేయనా అని అంటుంది. ఆలు కర్రీ చేయనా టమాటా కర్రీ చేయనా అని అంటుంది. అప్పుడు అది ఉష ఇంటూ ఇలా ఇలా అంటుంది. అప్పుడు వాళ్ళ ఆంటీ అనుకుంటుంది, ఇప్పుడు టమాటా కర్రీ చేయమని తల ఊపిందా లేకపోతే ఆలు ఫ్రై చేయమని తల ఊపిందా, పాటలు వింటూ తల ఊపిందో నాకేం అర్థం అవట్లా, సర్లే ఆలు అను టమాటా రెండు కలిపి కర్రీ చేసేస్తా అని ఆ కూరగాయలు కట్ చేస్తూ టీవీ పెట్టుకొని కార్తీక దీపం సీరియల్ చూస్తూ ఉంటుంది. ఆ ఉషా టీచర్ ఏమో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ ఉంటుంది. ఈ ఉషా వాళ్ళ ఆంటీ సీరియల్స్ పెట్టుకొని ఎక్కువ సౌండ్ పెట్టుకొని సీరియల్స్ చూస్తూ ఉంటుంది. ఈ ఇంటి ముందు ఇల్లు గోల చేసేయి, పూల కుండీలు పగలగొట్టాయి, వీళ్ళిద్దరికీ వినపడవు. ఈలోపు Chinni వచ్చి, అంకుల్ అంకుల్ మా టీచర్ని ఏమనమాకండి అంకుల్, ప్లీజ్ అంకుల్, వదిలేయండి అంకుల్, మీరు వెళ్ళిపోండి అంకుల్ అని బతిమలాడుతూ ఉంటుంది. బతిమలాడుతుంటే ఆ రౌడీలు చిన్నిని ఇలా పక్కకి తోసేస్తారు. అలా పక్కకు తోసేస్తే పక్కకు వచ్చి వెనకమాల నుంచి వాళ్ళ ఇంటికి దారి ఉంటుంది. వెనక దారిలో నుంచి లోపలికి వస్తుంది Chinni. లోపలికి వచ్చి టీచర్ టీచర్ అని పిలుస్తుంది. ఇలా ఇలా టీచర్ టీచర్ అని చేతులు పెట్టి ఇలా ఇలా కదుపుతుంది. అప్పుడు ఏంటి నువ్వు ఇంటికి కూడా వచ్చేసావా అని అంటుంది ఉషా టీచర్. ఏం లేదు టీచర్, బయట రౌడీలు ఉన్నారు టీచర్, అవన్నీ పగలగొట్టేస్తున్నారు, పూల కుండీలు అవన్నీ తలుపులు కూడా బద్దలు కొడుతున్నారు అని అంటుంది. ఈ లోపల రౌడీలు తలుపులు ఇలా బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చేస్తారు. ఎవరు మీరు వచ్చారా, రండిరా మీ సంగతి చూస్తానంటూ ఉషా టీచర్ ఫైట్ చేస్తుంది. వాళ్ళందరినీ బాగా తన్నేస్తుంది, బాగా ఫైట్ చేసేస్తుంది. ఫైట్ చేసేస్తుంటే ఆ Chinni ఆ ఆంటీని తీసుకొని, ఆంటీ మీరు ఇటు రండి ఆంటీ, మీరు ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి, నాకు చాలా భయంగా ఉంది అంటుంది. ఎలాగైనా సరే టీచర్ని కూడా బయటికి తీసుకెళ్ళిపోదాం ఆంటీ, వాళ్ళు ఏమైనా చేస్తారేమోనని Chinni ఆ ఆంటీకి చెప్తుంది. ఆ ఆంటీ చెప్తే అప్పుడు ఆ ఆంటీ ఆ ఉషాను పిలుస్తుంది. ఉషా నువ్వు రా, ఉషా నువ్వు రా ఉషా అని లాక్కొస్తుంది. లాక్కొచ్చి మనం ఎక్కడికైనా వెళ్దాం ఉషా, ఇక్కడ ఉండొద్దు ఇప్పుడు, వీళ్ళు వదిలేలా లేరు, మళ్ళీ వస్తారు అని అంటుంది. ఆ రౌడీలు అక్కడే పడిపోయి ఉన్నారు దెబ్బలు తగులుతూ, ఎతుకుతున్నారు. కొంతమంది పడిపోయారు, ఒక ఇద్దరు ముగ్గురు, మిగతా ఒక ఇద్దరు ఎతుకుతున్నారు ఎక్కడుందా ఏంటా అని. కనబడకుండా లాక్కొచ్చేసింది. సరే ఇక నెమ్మదిగా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఈ గొడవ ఈ రౌడీలతో మనకెందుకు ఉషా, ఈ నైట్ మనం ఎక్కడో ఒకటి ఉందాం రా రా అని తీసుకో. ఎందుకు ఆంటీ మనం ఎక్కడికి వెళ్దాం ఆంటీ, మనం ఎందుకు రావాలి, నేను చెప్పిన మాట విను ఉషా అని అంటుంది. సరే పదండి ఆంటీ అని Chinni ఆంటీ ఆ ఉషా ముగ్గురు బయటకు వస్తారు. నన్ను లోపల నుంచి బయటకైతే తీసుకొచ్చారు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాము ఆంటీ చెప్పండి, ఎక్కడ తీసుకెళ్తావు Chinni నన్ను ఇప్పుడు అని అంటుంది. పోనీ మా ఇంటికి రండి టీచర్, మా ఇంటికాడ ఉందరు కానీ అని అంటుంది. అప్పుడు వాళ్ళ ఆంటీ అంటుంది, అవును ఉషా ఈ నైట్ మనం వాళ్ళ ఇంటికాడ ఉందాం, Chinni వాళ్ళ ఇంటికాడ, పద వెళ్దాం పద అని అంటుంది. Chinni వాళ్ళ ఇంటికాడ ఇప్పుడు నేను ఆ నస నేను తట్టుకోలేను, వాళ్ళ మావయ్య ఏమో వాళ్ళ మావయ్య యాక్టింగు, వాళ్ళ అత్తయ్య ఓవర్ యాక్టింగు, ఆ పిల్లల నటన నేను తట్టుకోలేను ఇప్పుడు, అమ్మో నా వల్ల కాదు నేను ఉండలేను అని అంటుంది. వాళ్ళు ఎవ్వరూ ఏం మాట్లాడకుండా నేను చూసుకుంటాను టీచర్, అసలు మిమ్మల్ని కదపరు టీచర్, రండి టీచర్ అని అంటుంది. సరేనని సరే వాళ్ళు ఎవరు మాట్లాడకుండా చూసుకునే దాంట్లో ఉషా రా వెళ్దాం రా ఉషా అని ఆ ఉషా టీచర్ని వీళ్ళ ముగ్గురు కలిసి వెళ్తారు. ఈలోపు వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి గేటు తీస్తారు. ఆ గేటు తీసేటప్పుడు ఉషా అంటది, ఎంతమంది ఉంటారు లోపల అంటుంది. నలుగురు ఉంటారు టీచర్. ఆ నలుగురు నేను ఉన్నంతసేపు నా కంటికి కనపడకూడదు అని అంటుంది. అలా కనపడకుండా నేను చూసుకుంటాను టీచర్, వాళ్ళెవ్వరూ చూడకుండా నేను మిమ్మల్ని లోపలికి తీసుకెళ్తాను టీచర్, ఉండండి మీరు ఒక 2 నిమిషాలు ఇక్కడే ఉండండి, వాళ్ళందరూ ఏం చేస్తున్నారో చూసి వస్తాను అని లోపలికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్తుంటే వాళ్ళందరూ అక్కడ హాల్లోనే ఉంటారు. వాళ్ళందరినీ చూస్తుంది. చూసి అమ్మ వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారుగా, ఇప్పుడు ఎలా వెళ్ళాలి, ఇప్పుడు నేను అమ్మని ఎలా లోపలికి తీసుకెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మా ఛానల్కు పంపించండి. Bye friends.